Hi friends, welcome back to our channel. అందరూ బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. అండ్ ఈరోజు అయితే స్పెషల్ వచ్చేసి సమ్మర్ స్పెషల్ మామిడికాయ కాబట్టి మామిడికాయతోనైతే మామిడి తాండ్ర చేద్దాం అనుకుంటున్నాను. అండ్ మామిడికాయతో మామిడి తాండ్ర చేయడానికి అయితే ఫస్ట్ అయితే మామిడికాయ పొట్టు తీయాలి. అండ్ పొట్టు తీసి చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. చూడండి, ఈ విధంగానైతే చేసుకోవాలి. అండ్ దీనైతే మెత్తగా పేస్ట్ పట్టుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగానైతే పేస్ట్ పట్టుకోవాలి, మెత్తగా పట్టుకోవాలి. అండ్ దీన్ని అయితే ఒక మందపాటి గంజులో వేసుకోవాలి. మనం వేడి చేసుకునేది అయితే మందంగా ఉండాలి, ఎందుకంటే మా తొందరగా మాడిపోకుండా ఉండడానికి. దీనిలో ఒక గంజులోనైతే వేసుకొని వేడి వేడి చేసుకోవాలి. దీనిలోకి అయితే షుగర్ మనకి ఇష్టం ఉన్నంత వేసుకోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ మామిడికాయలు తీయనే ఉంటాయి కాబట్టి మనం షుగర్ తినే అంత చూసుకొని అయితే వేసుకోవాలి. నేనైతే కొంచెం ఒక బౌల్లో సగం హాఫ్ వరకు అయితే తీసుకుంటున్నా. అండ్ ఇదైతే ఇలాచీ పౌడర్, కొంచెం 2 ఇలాచీలు కూడా వేసుకోవాలి పౌడర్ చేసుకొని, చాలా బాగుంటుంది ఇలాచీ వేసుకుంటే. ఇప్పుడైతే షుగర్ అండ్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఊక కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మాడిపోతుంది లేదంటే. అండ్ చూడండి, ఈ విధంగా అయితే కలుపుతూ ఉండాలి. అదైతే కలర్ చేంజ్ అవుతుందన్నమాట. మామిడి తాండ్ర అయ్యేసరికి అయితే కొంచెం ఎల్లో కలర్ అనేది కొంచెం బెల్లం లాంటి కలర్కి అయితే వస్తుంది. అండ్ ఊక కలుపుతూ ఉండాలి. కొంచెం సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఇదైతే ఎక్కువ లో ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది అన్నమాట. అండ్ ఈ విధంగా అయితే చేసుకోవాలి. చూడండి, కొంచెం తిక్కుగా అవుతుంది. ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇప్పుడైతే దించేసుకుందాం. దించేసుకొని ఇప్పుడైతే ఒక ప్లేట్కి అయితే నెయ్యి రాసి పెట్టుకోవాలి. నెయ్యి రాసి పెట్టేసుకొని ఇది అయితే దానిలో వేసేసుకోవాలి ప్లేట్లో. ప్లేట్లో వేసుకొని ఈ విధంగా అయితే మొత్తం స్పూన్ తోటి అయితే చేసుకోవాలన్నమాట. ప్లేట్ మొత్తం అప్లై చేసుకోవాలి. ఒక 2 డేస్ అయితే ఎండనివ్వాలి. ఇది 2 డేస్ ఎండిన తర్వాత ఎండలో పెట్టుకోవాలి. ఎండిన తర్వాతనైతే చాలా బాగుంటుంది. అండ్ టేస్ట్ అయితే అద్దరిపోతుంది. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, 2 డేస్ ఎండిన తర్వాతనైతే ఈ విధంగా ఉంటుంది. కలర్ చూడండి ఎట్లా అయిందో. అండ్ ఈ విధంగా అయితే తీసుకోవాలి. చాకుతో ఇట్లా ఎడ్జెస్ అయితే ఈ విధంగా వేసుకొని తీసేసుకోవాలి. చాలా ఈజీగా వచ్చేస్తుంది. అండ్ ఇదైతే మనకి ఇష్టం ఉన్న షేప్లో కట్ చేసుకోవచ్చు. అండ్ టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటేనైతే ట్రై చేయండి తప్పకుండా. సమ్మర్ కాబట్టి మామిడికాయలు దొరుకుతాయి కాబట్టి ఈ సమ్మర్లోనైతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది 15 డేస్ వరకు అయితే ఉంటుంది. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం చేసిన కానీ చాలా బాగుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటేనైతే ట్రై చేయండి తప్పకుండా.
అండ్ నా వీడియో కనుక నచ్చినట్లయితే మీ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye, thanks for watching.